హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే మా పాలకొల్లులో ఉన్న దేవుని హాల్ అయితే మీకు చూపించేస్తున్నాను. అది ఒక బట్టల సంత మార్కెట్ అనమాట. చాలా ఎక్కువ అయితే షాప్స్ ఉంటాయి. ఒక పెద్ద హాల్లో చాలా నెంబర్స్తో షాప్స్ అయితే ఉంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్లైన్లో కంటే తక్కువ రేట్లకే ఇక్కడైతే చాలా మంచి శారీస్, డ్రెస్సెస్ కూడా దొరుకుతాయి అన్నమాట. చాలా జనం అయితే వస్తారు. ఎందుకంటే ఇక్కడ కొనుక్కొని కూడా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళు, బట్టల వ్యాపారస్తులు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడైతే ఈ షాప్లో అయితే షాపింగ్ చేస్తారనమాట. ఇక్కడ చాలా తక్కువ రేట్లకి మనకి షాప్స్లో పోలిస్తే చాలా చాలా తక్కువ రేట్లకి, రీజనబుల్ ప్రైజెస్కి, చౌక ధరలకి అనమాట ఇక్కడ బట్టలన్నీ వస్తాయి. అసలు ఇది అయితే తెల్లవారుజామునే త్రీ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటుందన్నమాట. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయితే అయింది. జనం చాలా తక్కువ మందే ఉన్నారు. వర్షం పడుతుందన్నమాట. అయినా కానీ షాప్స్ అంతా అస్సలు ఖాళీ లేదంట పొద్దుటి నుంచి. మేము వెళ్ళేసరికి చాలా షాప్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేనైతే ఇంతకుముందు మా ఇల్లు ఓపెనింగ్ ఉంటే మా మేనత్తది అక్కడికైతే మేము బట్ శారీస్ కొన్నాం అనమాట. బల్క్స్లో తీసుకున్నాము. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తాయి. ఇక్కడ ఎవరికైనా శారీస్ పెట్టుబడి ఏమైనా ఫంక్షన్స్ మన ఇంట్లో జరిగినప్పుడు పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. అన్ని saris, towels, blouse blouse pieces అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. డ్రెస్సెస్, ఇంకా శారీ లేసెస్ అన్నీ రీజనబుల్ ప్రైజెస్కి హోల్సేల్ షాప్ అనమాట. ఇక్కడ చాలా ఇవన్నీ గదుల్లా ఉన్నాయి కదా, అది షాప్స్ అనమాట. ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క నెంబర్ అయితే ఉంటుంది. ఇక్కడ కాటన్ కాటన్ శారీసు, ఇంకా నేత శారీస్ ఇవన్నీ ఉంటాయి. లెగ్గిన్స్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. నేను తీసుకున్నాను కదా, నా చేతిలో ఉంది. ఇది ఆన్లైన్ మోడల్ శారీ అనమాట. ఫైవ్ ఫిఫ్టీ అంట. ఇది ఆన్లైన్లో అయితే చాలా రేట్లోనే ఉంది. ఇక్కడ చాలా శారీస్ అయితే మనం ఆన్లైన్లో చూసిన దానికంటే ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకదాని మించి ఒకటైతే ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, నార్మల్ శారీస్ నుంచి పార్టీ వేర్ వరకు పట్టు చీరలు అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా రాకపోతే కంపల్సరీ రండి. నేను కూడా ఎక్కువ ఎక్కువ సార్లు అయితే వెళ్ళలేదన్నమాట. ఇంతకుముందు మా తాతయ్య చిన్నప్పుడు తీసుకెళ్లారు. ఇక్కడ పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఉండేది. ఇప్పుడు వాళ్ళే నర్స్పూర్ రోడ్లోకి అయితే షిఫ్ట్ చేసేసారనమాట. ఇప్పుడు ఇది ప్రజెంట్ నర్స్పూర్ రోడ్లో అయితే ఉంది. మేము వస్తున్నప్పుడు చూసారు కదా, వే కూడా మీకు తెలియాలని చెప్పి నేను దారి కూడా షూట్ చేసి పెట్టాను. ఈ శారీస్ అన్నీ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లోనే ఉన్నాయన్నమాట. నేను తీసుకున్నాను కదా, నా చేతిలో ఉంది. ఈ శారీ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చిందనమాట. చాలా బాగుంది. తూటు పువ్వు రంగు, వంకాయ కలర్ శారీ, తూటు పువ్వు కలర్ అంటారు కదా, చాలా బాగుందన్నమాట. లైట్ పర్పుల్ కలరు, చాలా లైట్ వెయిట్ శారీ. ఇది నైన్ హండ్రెడ్ అంట, థౌజండ్ అన్నారు. Eight eight hundred eight fifty కల్లా ఇస్తానని చెప్పారనమాట. శారీ అయితే చాలా చాలా నచ్చింది. నేనైతే షాపింగ్ కోసం వెళ్ళలేదు, వీడియో కోసం వెళ్ళి మీకు అందరికీ చూపించాలని వెళ్ళాను కాబట్టి నేనైతే ఏం శారీస్ తీసుకోలేదు. నచ్చినా సరే జస్ట్ మీకు చూపించి పక్కన పెట్టేశాను అనమాట. నేను వాళ్ళతో రేట్ అడిగి మీకైతే చెప్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. రేట్ ఎంత అది ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అలా వస్తుందనేసి చెప్పారనమాట. యాక్చువల్గా థౌజండ్ రూపీస్ పడుతుందంట. మనం ఎక్కువ శారీస్ తీసుకుంటే ఇంకా తగ్గిస్తారనమాట. ఇంకా అదే సేమ్ మోడల్ శారీస్ ఉన్నాయమ్మా అని చూపిస్తున్నారనమాట. కలర్స్ చూపించండి అన్నాను. నా దగ్గర మైక్ లేదు కదా, అందుకని చెప్పి నేనైతే సౌండ్ కొంచెం తగ్గించేసాను. నా వాయిస్ వీడియోలో వినిపిస్తలేదని వేరేగా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. శారీస్ చూసారా ఎంత బాగున్నాయి. ఇవైతే నైన్ ఫిఫ్టీ అలా పడుతుందంట. శారీ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇది జార్జెట్ కాదంట, జార్జెట్ కాదు క్రేప్ వర్క్ ఏదని చెప్పారు. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. మనం ఆన్లైన్లో తీసుకుంటే అంత స్మూత్ క్లాత్ అయితే రాదు, జార్జెట్ అనే వేస్తారు కానీ కొంచెం గరుగ్గా అయితే వస్తుంది. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో చూడండి అసలు శారీస్ ఒకదాన్ని మించి ఒకటి. ఇది షాప్ నెంబర్ అయితే వన్ జీరో ఎయిట్ అనమాట. ఇక్కడ శారీస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు వెళ్తే కనుక తప్పకుండా ఈ వన్ జీరో ఎయిట్లో అయితే షాపింగ్ అయితే చేసేయండి. ఇంకా మన జెంట్స్కి కావాల్సిన ఎవరికైనా పెద్దవారికి మనం పెట్టుబడి బట్టలు ఉంటాయి కదా, అక్కడ అలాంటి టైంలో ఇక్కడ మనకు షాపింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా షర్ట్ బిట్స్, ప్యాంట్ బిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ముందు షాప్స్లోకి వెళ్తే నేను వెళ్ళేసరికి చాలా షాప్స్ క్లోజ్ చేసేసారు కాబట్టి నేను అంత వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. కొంచెం ఒక ఫోర్టీన్ మినిట్స్ మాత్రమే వీడియో తీయగలిగాము, అదే మీకు షేర్ చేస్తున్నాను. మేము వెళ్ళేసరికి చాలా అయితే షాప్స్ క్లోజ్ అయిపోయినాయి. ఇంకా అప్పటికే ప్యాక్ చేసేసుకుంటున్నారు అనమాట అన్నీని. ఉన్న మట్టుకే నేను తీసి అయితే మీకు షేర్ చేస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది. ఆ శారీ అయితే నాకు అస్సలు వదలబుద్ధి కాలేదనమాట. కానీ నేను వీడియో కోసం వెళ్ళాను, షాపింగ్ కోసం వెళ్ళలేదు కాబట్టి ఇక ఏం తీసుకోకుండా వచ్చేసాను. ఈ శారీ కూడా చూస్తున్నారు కదా, సేమ్ అదే మోడల్లోను శారీ అంటే చాలా బాగుంది. ఇది కూడా నైన్ ఫిఫ్టీ శా నైన్ ఫిఫ్టీ పడుతుందంట. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ నార్మల్ శారీస్ అనమాట. నార్మల్ జార్జెట్ శారీస్. ఇటు సైడ్ అన్ని blouse pieces, cotton saris. Cotton saris కూడా త్రీ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ అలా ఉంటాయి అన్నమాట. చాలా రీజనబుల్గానే ఉంటాయి. మంచి క్లాత్స్, నేత నేత చీరలు కూడా చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా షాపింగ్కి వెళ్తే వన్ జీరో ఎయిట్ షాప్లోకి అయితే వెళ్ళండి, చాలా బాగున్నాయి ఇక్కడ శారీస్. ఇవైతే షర్ట్ బిట్లు, షర్ట్ బిట్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి కూడా రీజనబుల్ ప్రైజెసే. ఎక్కువ తీసుకుంటే తక్కువ రేటుకి అయితే వస్తాయంట. ఒకటైతే త్రీ ఫిఫ్టీ ఎంతో చెప్పారు, త్రీ ఫిఫ్టీ అలా చెప్పారు. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి.
మనం షాప్కి వెళ్తే, ఒక షాప్లోకి వెళ్తే ఎన్ని తీసుకుంటారమ్మా అని అడుగుతారనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ బల్క్స్లోనే అమ్ముతారు. ఒక్కొక్కటి కంటే ఒక్కొక్కటి కొంచెం తక్కువ రేట్లు. ఇక్కడ చూసారా టవల్స్ ఇవన్నీ. నైటీలు అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. నైటీ క్లాత్ చాలా బాగుంది. అదే షాప్లో టూ ఫిఫ్టీ అలా చెప్తారు సేమ్ నైటీస్. కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. మీకైతే మీషోలో ఇంకా ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇదైతే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంట. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. అస్సలు చాలా బాగుంది. జిమ్మీ సిల్క్ శారీ అన్నారు కానీ చాలా స్మూత్గా అయితే ఉందన్నమాట. చాలా బాగున్నాయి శారీ. ఇది మీషోలో పోలిస్తే చాలా తక్కువ రేటు. నేను తీసుకున్నాను green and purple colour sari. అది కొంచెం క్లాత్ గరుగ్గా ఉంటుంది కానీ అవైతే చాలా స్మూత్గా ఉన్నాయి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి మీషోలో వెయ్యి పైన వెయ్యి రూపాయల నుంచి దాటే ఉన్నాయి. పదకొండు వందలు పన్నెండు వందల వరకు ఉన్నాయి. సెక్యూరిటీ గారు ఏంటమ్మా ఇంత లేట్గా వచ్చారు, క్లోజ్ అయిపోతున్నాయి షాప్స్ అనేసి చెప్తున్నారు అంకుల్ గారు. ఇక్కడ శారీస్ నార్మల్ శారీస్ అనమాట ఇవన్నీ. ఇవి ఫోర్ హండ్రెడ్ అంట శారీ ఒక్కొక్కటిని. చూస్తున్నారు కదా, ఫోర్ హండ్రెడ్ పడుతుందంట శారీ. ఇవి ఇక్కడ ఆన్లైన్ మోడల్ శారీస్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ దగ్గరగా పాలకొల్లు దగ్గరగా ఉన్న వాళ్ళు ఆన్లైన్లో షాపింగ్ చేసి డబ్బులు పోగొట్టుకునే కంటే ఇక్కడికే వచ్చి రీజనబుల్ ప్రైజెస్లో షాపింగ్ చేస్తే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇవి చూసారు కదా, ఈ బెడ్షీట్లు అనమాట. త్రీ హండ్రెడ్ అంట ఒక్కొక్క బెడ్షీటు. ఇక్కడ సోలాపూర్ దుప్పట్లు ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. మా తాతయ్య అయితే చిన్నప్పుడు సోలాపూర్ దుప్పట్లు దేవుడి హాల్లో చాలా రీజనబుల్ ప్రైజెస్కి దొరుకుతాయని చెప్పి, అదే తక్కువ రేట్లకు వస్తాయి బజార్లో అని చెప్పి మా తాత ఎప్పుడు పాలకొల్లు తీసుకెళ్తూ ఉండేవాడు. లేకపోతే మా తాత ఒక్కడు వెళ్ళి కొనుక్కొచ్చేసేవాడు అనమాట. ఇప్పటికే చాలా అన్ని ప్యాక్ చేసేసుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా, అందరూ ప్యాక్ చేసేసుకుంటున్నారు. మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. లేట్కి వెళ్ళామన్నమాట. టాప్స్ ఇవన్నీ టాప్స్ కూడా చాలా వన్ ఫిఫ్టీ అలానే ఉంటాయి, చాలా తక్కువ రేట్లు. ఇవైతే palazzo sets five five fifty rupees అంట. చాలా బాగున్నాయి ప్లాజో సెట్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ లైట్ కలర్స్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంట. అంటే మనం ఎక్కువ తీసుకుంటే, చెప్తున్నాను కదా ఫస్ట్ నుంచి, ఎక్కువ తీసుకుంటే తక్కువ రేట్లు పడతాయి అన్నమాట. ఎన్ని కావాలమ్మా అని అడుగుతున్నారు. ఒకటైతే మాత్రం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారేమో, ఫోర్ ఫిఫ్టీ అలాగా. కానీ మనం ఎక్కువ తీసుకుంటే మాత్రం ఇంకా తక్కువ రేట్లకి అయితే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. తక్కువ రేట్లకి ఇస్తారు, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ కదా.
చాలా బాగున్నాయి అన్నమాట. అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది. ఆడవాళ్ళకి చూసినవన్నీ నచ్చుతాయి కదా. ఇవన్నీ లేసెస్, లెగ్గిన్స్ అన్నమాట. ఇవన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నారు. శారీ లేసెస్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, మిషన్ వర్క్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడ ఈజీగా తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. తక్కువ రేట్లకే వస్తాయి. చాలామంది మిషన్ కుట్టుకునే వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు కదా లేడీస్, చాలామంది షాపింగ్ చేసి అయితే పట్టుకెళ్తారు. ఇప్పటికీ చాలా షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోయినప్పటికీ జనాలు మాత్రం అలాగే ఉన్నారు. ఇవన్నీ నైట్ డ్రెస్సెస్ అనమాట. నైట్ డ్రెస్సెస్ కూడా తక్కువ రేట్లకే. ఇంకా షర్ట్లు కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, లుంగీలు ఇవన్నీ చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి అన్నమాట. ఇంకా మ్యాచింగ్ లంగాసు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, నేత చీరలు అన్నమాట. నేత చీరలు కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్. పట్టు చీరలు అవన్నీ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అంట. చాలా బాగున్నాయి శారీస్. ఇవి పట్టు చీరలు. బట్టల బిజినెస్ చేసుకోవాలి అని ఎవరైనా అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ దేవుడి హాల్కి వచ్చి అయితే షాపింగ్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కే అన్నీ దొరుకుతాయి అన్నమాట. హ్యాపీగా షాప్ అయితే పెట్టేసుకోవచ్చు, ఇంటి దగ్గరే బట్టల వ్యాపారం చేసుకోవచ్చు. మా చుట్టుపక్కల వ్యాపారస్తులందరూ ఇక్కడే కొనుక్కుని వెళ్తారనమాట. ఇంకా నేను కొన్ని షాప్స్ అయితే చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇక్కడ శారీస్ అయితే చాలా బాగున్నాయి. సెమీ పట్టు శారీస్ అంట. ఇవి కనుక షాప్లో అయితే తప్పకుండా ఒక మూడు నాలుగు వేలు అయితే చెప్తారు. ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. పదమూడు వందలు అంట, చాలా తక్కువ. శారీ శారీలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీ మోడల్లో. అస్సలు చాలా బాగుంది శారీ అయితే, నాకు బాగా నచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, లాస్ట్కి పన్నెండు వందల యాభైకి అయితే ఇస్తానన్నారు. ఇంకా ఎక్కువ తీసుకుంటే తక్కువ రేటుకి అయితే వస్తుందమ్మా అని చెప్పారు. శారీ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. ఒకసారి నేను పెట్టుకు చూపిస్తున్నాను చూడండి. అసలు చాలా చాలా నచ్చింది ఈ శారీ కూడా నాకు. తోటి పువ్వు రంగు శారీ ఎంత బాగుందో ఇది కూడా అలాగే చాలా బాగుంది. ఫోన్లో అంతలా కనిపించట్లేదు కానీ చూడటానికైతే చాలా చాలా బాగుందన్నమాట. బయట చూస్తుంటే అసలు ఎంత బాగుందంటే శారీ నాకు బాగా నచ్చింది. మీకు కూడా ఇలాంటి మంచి శారీస్ కావాలంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి అయితే షాపింగ్ చేసేయండి. ఈ షాప్ నెంబర్ ఎంతో అయితే నేను చూడలేదు, నా వీడియోలో కూడా రాలేనట్టుంది షాప్ నెంబర్. ఈ షాప్లో కూడా చాలా బాగున్నాయి శారీసు. ఈ ఇంకా కంచిపట్టు చీరలు కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. కంచిపట్టు శారీస్ ఇవన్నీ కంచిపట్టు శారీస్ అయితే పదిహేను వందల నుంచి స్టార్టింగ్ అంట. ఇది బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపించమని అడుగుతున్నాను అనమాట. బ్లౌజ్ అయితే అలా వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అసలు క్లాత్ ముట్టుకుంటేనే జారిపోతుంది, అంత స్మూత్గా ఉందన్నమాట. టూ కలర్స్ షేడ్ అనమాట, పింక్ అండ్ పీచ్ కలర్ రెండు కలర్స్ కలిపి అయితే ఉన్నాయి. చాలా బాగా కనపడుతుంది శారీ. ఈ శారీ అయితే వదలాలనిపించలేదు నాకు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ కొనుక్కోవాలి. కానీ ఇప్పుడు వచ్చిన మోడల్స్ నెక్స్ట్ ఉండవంట. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, ఇదైతే ప్రతి శుక్రవారం అయితే ఉంటుందన్నమాట. వారంలో ఒక్కసారే ఈ షాప్ ఉంటుంది. ఈ మా సంత, బట్టల సంత అయితే వారానికి ఒక్కసారే, అది ఎవ్రీ శుక్రవారం అయితే ఉంటుంది. ఎవ్రీ ఫ్రైడే అయితే మీరు తప్పకుండా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ కదా. చూస్తున్నారు కదా ఎంత పెద్దదన్నమాట. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నారు. ఇంకా నేనైతే బయటకు వచ్చేస్తున్నాను షాప్ నుంచి. ఇంకా చూపించేది చాలా ఉండొచ్చేమో మరి, నాకైతే తెలియదు. మీరు చూస్తున్నారు కదా షాప్ నెంబర్స్ అయితే అలా ఉంటాయి. మనకు నచ్చిన షాప్కి వెళ్ళి మనం హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇది నైంటీ ఫైవ్ అనమాట. ఇక్కడ నైటీలు, లెగిన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా షర్ట్ బిట్స్, ప్యాంట్ బిట్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ షాప్ నెంబర్ కూడా వీడియోలో రాలేదు మీకు. నైంటీ సిక్స్ నైంటీ సిక్స్లో ప్యాంట్ బిట్స్, షర్ట్ బిట్స్ ఇవన్నీ బాగా దొరుకుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలంటే మీ మీ సపోర్ట్ తప్పకుండా నాకు కావాలి friends. That's all for the video.